అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యారాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ 11వ తేదీ అనగా గురువారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం మీకు పూర్తిగా క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. ఇక అంతకంటే ముందుగా శ్రీ భద్రకాళి జ్యోతిషాలయం గురువు గారు పివై శ్రీనివాస్ గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9726876579. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నరఘోష, నాగదోషం, చెడు దోషాలకు 21 రోజుల్లోనే గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణ 100% గురువుగారు చేయబడతారు. ఎటువంటి సమస్య అయినా గంటల్లో అయితే పరిష్కారం చూపిస్తారు. ఎంతో నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశి గల వారి యొక్క ప్రత్యేకమైతే ఏమంటే కుజుడు అధిపతిగా ఉంటాడు గనక వీరికి బుధుడు అధిపతిగా ఉంటారు గనక ప్రతిరోజు అనుకూలమైన రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే ఎరుపు రంగు వీరికి అదృష్ట సూచిక అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి జీవితంలో అనేక మార్పులు అనేవి ఖచ్చితంగా జరిగి తీరబోతున్నాయి. రేపటి రోజున వీరు అనేక మార్పుల కారణంగా అయితే వీరు ఎన్నో చవి చూడబోతున్నారు. ఆ మార్పుల కారణంగా ఏమిటి, వీళ్ళ జీవితంలో మార్పులు రావడానికి గల ప్రత్యేకత ఏంటి, ఎటువంటి గ్రహ గోచారాల వల్ల వీరికి ఇటువంటి జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి, మొత్తం అయితే ఈ వీడియోలో పూర్తిగా అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రేపటి రోజున ఈ యొక్క రాశి గల వారు అయితే ఎటువంటి శుభవార్తలు జరుగుతాయి లేదా అశుభవార్తలు జరుగుతాయో తప్పకుండా అయితే ఇప్పుడు పూర్తిగా అయితే తెలుసుకోబోతున్నాం. అయితే శని భగవానుడి యొక్క ప్రభావంతో గనక అనేక సవాళ్ళను అయితే ఇప్పటికే చాలా వరకు వీరు ఎదుర్కొనే ఉన్నారు. మరి ఈ యొక్క రాశి వారికి గనక ఈ నెల ఈ రేపటి రోజున అయితే మనం చూసుకున్నట్లయితే గనక వీరి జీవితంలో ఎటువంటి శుభాశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో కూడా పూర్తిగా అయితే తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా ఈ యొక్క రాశి వారి యొక్క లక్షణాలు గనక మనం తెలుసుకున్నట్లయితే గనక వీరి యొక్క మనస్తత్వానికి వస్తే చాలా మంచి హృదయం కలగని వారు, ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ఏ పనైనా కానీ అనుకుంటే సాధించే వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం గలవారు, కృషితో పట్టుదలతో ప్రతి పనిని కూడా చాలా ఆత్మవిశ్వాసంతో చేసేటువంటి అన్ని విధాలుగా కూడా అవి ఎటువంటి పనులైనా సరే కానీ సకాలంలో పూర్తి చేసి విజయాలను అయితే అందుకుని తీరుతారు. కొన్నిసార్లు ఏంటంటే వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతలు కానీ, చిన్నప్పటి నుంచి వీరికి ఎక్కువగా ఉన్న సమస్యలు కానీ, అలాగే కుటుంబ సమస్యలు కానీ ఇలా ఏదో ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువగా వీరిని బాధపెడుతూనే ఉన్నాయి.
అనేక సమస్యలు అనేవి వీరికి క్లియర్ అవ్వకుండా ఎదురవ్వకుండా ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి. అటువంటి వారు కూడా ఈ రాశి వారు చాలా ఆత్మవిశ్వాసంతో కలిగి ఉంటారు. వీరి ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు వీడిపోరు. నీతి నిజాయితీలతో కష్టపడి పనిచేసేందుకు ఎక్కువ మక్కువ చూపిస్తుంటారు. అలాగే అడ్డదారిలో వెళ్ళిన వారికి అయితే వీరికి ఈ సమస్య మేము బయటపడాలి, ఇప్పటికీ ఈ సమస్య ఎటువంటి క్లియర్గా ఉంటే బాగుండని చెప్పి ఎప్పుడు అనుకోరు. అసలు ఈ సమస్య అనేది వీరి నుండి దూరం చేసేందుకు ఎంత దూరమైనా సరే వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అలాగే కోపానికి తగినటువంటి మాట ఏదో ఒకటి దాగి ఉంటుంది. అంటే వీరిని ఎవరైనా కానీ నమ్మించి మోసం చేసే వ్యక్తులు కానీ, లేదా వీరిని అనుకున్నటువంటి పనిని సక్రమంగా సాగించడానికి కానీ అడ్డు తగిలినటువంటి వ్యక్తుల పట్ల కానీ, ఇలా ఎవరైనా సరే వారికి కావాలని పని కట్టుకొని మరి ఎవరైతే బాధ పెడుతూ ఉంటారో అటువంటి వారిని అయితే వీరికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో తప్ప మిగతా టైంలో అంతా వీరు చాలా కూల్గా ఉంటారు, గంభీరంగా హుందాగా ఉంటారు, చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు మనసుతో చాలా మనసు ఎంత మంచిదంటే వారి ముఖాన్ని చూసి కూడా ఎంతోమంది వ్యక్తులు వీరిని చూడగానే మాట్లాడాలి అనుకునే విధంగా అయితే మీరు ముఖ వర్చస్సు అయితే ఉంటుంది. అలాగే ఈ రాశివారు ప్రతి ఒక్కరిని గౌరవ మర్యాదలు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అనుకూలమైన రాశులు వచ్చేసేసి వీరికి మిథున, ధనస్సు, తుల రాశి వారితో వీరికి స్నేహం చాలా బాగా కుదురుతుంది. వీరు బ్లూ కలర్ను నీలం అనే కలర్ అయితే ఈ రాశి వారికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. చాలా లాభదాయకంగా ప్రయోజనాలు ఎక్కువగా అయితే ఉంటాయి. ఎందుకంటే వీరు చాలా రోజుల నుండి వీరికి ఆర్థికపరమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలు కొన్ని ఎక్కువగా ఎదురైనప్పటికీ కూడాను వీరు అంకిత భావంతో ఆ యొక్క ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ఒక్కొక్కటి దూరం చేసుకుంటూ వస్తున్నారు. అయితే మీపై ఈ సంవత్సరంలో శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. చాలా అనుకూలంగా ఉండడం వల్ల కూడా ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఆర్థికపరమైన అన్ని రకాల సమస్యలు కూడా మీరు పూర్తిగా వాటి నుండి తొలగించుకోవాలని అయితే చెప్పుకోవాలి. అలాగే గ్రహచరణాలు, ఈ గ్రహచరణ రీత్యా అయితే శారీరక ఆరోగ్యంలో నుంచి కూడా మీరు కోలుకునేటువంటి అవకాశాలు అయితే రేపటి రోజున స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ రోజులో ఉన్న వారైతే వివాహమైన వారికి కొంతమంది అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందబోతున్నారు. కుటుంబపు టెన్షన్స్ అనేవి ఏవి వీరి యొక్క ఏకాగ్రతను భంగం చేయనివ్వరు. ఎందుకంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ వీరు కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరి యొక్క మంచి మనస్తత్వంతో ఏదైనా పాజిటివ్గా ఆలోచించి ఏదైనా కానీ ఈ రోజు కాకపోతే రేపటి రోజున అనే టెన్షన్ నుండి బయటపడొచ్చులే అని చెప్పేసి అలా అనుకోకండి. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే మీ మనసు ఎక్కువ ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. అలాగే చెడు కాలం అనేది కూడా మీకు చాలా గుణపాఠాలు కూడా నేర్పిస్తూ ఉంటుంది. అలాగే అనుభవాలు ఒక్కొక్కటి గుణపాఠాన్ని తెలుస్తూ వస్తుంది. ఒక్కొక్కసారి మనకు మంచి చెడు కాలం వస్తూ ఉంటుంది. అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుత కాలంలో చెడు కాలంలో ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. మీకు గడ్డు సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా ఎక్కువ కష్ట నష్టాల సమస్యలు అన్నీ ఇలా ఎదురవుతూ ఉన్నాయి. వాటి ప్రతి ఒక్కదాన్ని కూడా మీ సమస్యలను ఫేస్ చేస్తూ బాధపడుతూ ఉంటూ ఉన్నారు. అన్ని సమస్యలతో మీరు సతమతం అవుతున్నప్పటికీ కూడా మీకు ఎక్కువగా విపరీతమైనటువంటి టెన్షన్ గురయ్యేటువంటి దాఖలాలు మీరు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి మానసికంగా ఒత్తిడిని తగ్గించుకోవాలి. అలాగే సమయాన్ని వృధా చేసుకోకుండా మీ పనిలో మీరు నిమగ్నమై ఉండాలి. అంతేకాకుండా సకాలంలో మీరు చేయవలసిన పనులన్నింటినీ కూడా పూర్తి చేసి తీరుతారు. జీవిత పాఠాలను చాలానే నేర్చుకుని ఉంటారు. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే కనుక మీ ప్రియురాలు అవకతవకల ప్రవర్తన వలన మీ యొక్క మనసును కొంచెం అప్సెట్ చేస్తుంది. అంటే వారి ప్రవర్తన మీకు కొంచెం రేపటి రోజున నచ్చకపోవచ్చు. అంటే ఏదో ఒక విషయంలో కానీ లేదా వారి యొక్క డ్రెస్ సెన్స్లో కానీ మీకు మాట తీరులో కానీ ఏదో ఒక విషయంలో కొంచెం అయితే మీ ఇద్దరి మధ్య కొంచెం మనస్పర్ధలు రావచ్చు. అలాగే ఒక పెద్ద వ్యాపార ఒప్పందం కూడా చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశికి సంబంధించిన వారు రేపటి రోజున ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని అయితే మీరు చేసుకోబోతున్నారు. ఈ యొక్క భావోద్వేగాలను కొంచెం అదుపులో ఉంచుకోవాలి. ఈరోజు మీకోసం మీ సమయాన్ని కేటాయించబోతున్నారని చెప్పుకోవాలి. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వలన మీరు యొక్క ప్రణాళికలను కొంచెం విఫలమైతే చెందుతూ ఉంటారు. మీరు వేసుకున్నటువంటి టైం టేబుల్ అనేది కొంచెం మీకు తారుమారు అవుతూ ఉంటుంది. అత్యవసర పనుల వలన మీరు వేసుకున్న టైం టేబుల్ని కొంచెం మార్చుకోవాల్సి వస్తుంది. అందువలన ఇక ఈరోజు అయితే మీకు ఏదైనా వైవాహిక జీవితంలో అన్నీ కూడా మీకు అనుకూలంగా అయితే మీ యొక్క జీవిత భాగస్వామి తరఫు నుండి మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ఈరోజు మీరు పొందబోతున్నారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ని ఈరోజు మీరు తయారు చేసుకొని చక్కగా కుటుంబ సభ్యులతో కొంచెం టైం స్పెండ్ చేయబోతున్నారు. ఆనందంగా ఆహ్లాదంగా గడపబోతున్నారు. మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి అంటే మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి అనేవారు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఆ యొక్క వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్ట దశ అనేది దాటబోతున్నారు. అందువలన వారు ఇచ్చిన సలహాలు కావచ్చు, లేదా వారి ద్వారా ఏదైనా కానీ మీరు ఒక చూడ చక్కని సలహాని కానీ ఏదైనా ఒక సమస్యకు పరిష్కారాన్ని కానీ వారి ద్వారా అయితే మీరు సేవ్ చేద్దామని అనుకుంటున్నారు. ఏదో ఒక మాట కలిసి మాట్లాడుతున్నప్పుడైతే దానికి సంబంధించినటువంటి ఒక సలహా ఇవ్వడం వలన మీకు నచ్చినటువంటి అంటే మీరు అనుకున్నటువంటి ఒక ఫేస్ చేసినటువంటి ఆ ప్రాబ్లం నుంచి వారు మీకు సలహా ఇచ్చి బయటపడేలా చేస్తుంది. వారు ఇచ్చే సలహా మీకు నచ్చుతుంది. అలాగే మీకు అనుకున్న ఒక ఫోన్ కాల్ ద్వారా రేపటి రోజున మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎప్పటి నుండో అంటే వినాలనుకున్నటువంటి ఒక మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. అలాగే ఒక అందమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి శుభవార్తలు రేపొద్దున మీరు వినబోతున్నారు. ఇక మీ యొక్క వ్యక్తిత్వం అనేది ఇతరుల కంటే కూడా చాలా భిన్నంగా ఉండబోతుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికే ఇష్టపడుతూ ఉన్నారు. ఈ రోజున మీకు ఖాళీ సమయం దొరుకుతుంది అనుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కానీ ప్రస్తుతం మాత్రం పనుల్లో బిజీగా ఉంటూ ఉంటారు. మీ యొక్క కార్యాలయ పనులు ఎక్కువ సమయాన్ని రేపటి రోజున మీరు వినియోగించబోతూ ఉన్నారు. అలాగే చాలా అంటే చాలా ఎక్కువగా రేపటి రోజున అయితే మీరు మీ మనసును ఒత్తిడికి గురయ్యే విధంగా చేసుకోబోతున్నారు. ఒక పక్క మంచి శుభవార్తలు వింటూ ఉన్నారు. కానీ కొంచెం ఏంటంటే కొన్ని విషయాల పట్ల, కుటుంబ సమస్యల పట్ల, ఇంకేదైనా కానీ పర్సనల్ వ్యవహారాలైనా కానీ, మీరు సొంత వ్యవహారాల విషయాలు కానీ, ప్రేమ వ్యవహారాలకు కానీ సంబంధించిన వాటిని అన్నిటి గురించి ఇలా చాలా ఎక్కువగా దేనికైనా కానీ ఆలోచిస్తూ ఉండబోతున్నారు. అయినప్పటికీ కూడా మీరు అందుకున్నటువంటి ఒక విశ్వాసం అనేది అయితే మీకు చాలా సులువుగా మీ పని జరిగేటువంటి విధంగా మీ యొక్క మంచి అనుభూతిని అయితే ఇస్తుంది. ఈ రోజున ఈ రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే జీవితం పట్ల మీరు కొంచెం అంటే ముందు ముందు రోజుల్లో ఏముందులే ఏం జరుగుతుందిలే అనుకునే దానికంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటూ ఉన్నారు. ఇక ఈ రోజున మీకు దగ్గర చెప్పుకోలేనటువంటి కొంత ధనాన్ని అయితే కలిగి ఉంటారు. ఆ ధనలాభం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది. మీకు అటువంటి మీ దగ్గర ఉండదని చెప్పి నలుగురికి చెప్పుకునేంత ధనాన్ని అయితే మీరు రేపటి రోజున కలిగి ఉంటారని అయితే అర్థం. ఇక దీనివల్ల మీకు మానసికమైనటువంటి శాంతిని కూడా కొంత మేరకు పొందగలుగుతారు. మీ అభిప్రాయాలు మీ స్నేహితులపైన, బంధువులపైన అయితే రుద్దకండి. అవి మీ అభిరుచికి సమానం కాకపోవచ్చు. అంటే మీకు నచ్చింది వారికి నచ్చాలని చెప్పి ఉండదు కదండి. మీ ఇష్టాయిష్టాలు అనేవి మీ దగ్గరే ఉంచుకోవాలి. వారి దగ్గర మీ యొక్క అంటే మీకు సంబంధించినటువంటి విషయాలను చెప్పి మీరు కూడా ఇలా ఉండాలని చెప్పి ఎక్కువగా ఎటువంటి ప్రయత్నాలు మాత్రం చేయకండి. దాని ద్వారా ఏంటంటే మీకున్నటువంటి బంధాలు మీ ద్వారా దూరమైనటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అది మీ అభిరుచికి సమానం కానప్పుడు మీరు దాని గురించి వదిలేయడం ఎంతో మంచిది. ఎదుటివారికి కోపం వచ్చేలాగా అయితే మీ ప్రవర్తన అనేది చేర్చుకోకండి. అలాగే మీరు సంతోషంగా ఉండడం వల్ల రేపటి రోజున చిన్నపాటి పనులు కూడా అలాగే ఇంట్లో జరిగేటువంటి కొన్ని కొన్ని వస్తు మార్పిడులు, చేర్పులు కూడా చేయడం అనేది విషయంలో నిమగ్నమై ఉంటూ ఉంటారు. అలాగే ఆఫీస్లో మీరు చేసేటువంటి కొన్ని మంచి మంచి పనులకు కూడా ఈరోజు మీకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. అనేక సమస్యలకు మీరు స్పందించడంతో మీ ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని, గౌరవాన్ని రేపటి రోజున మీరు పొందబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే రేపటి రోజున అయితే మీ యొక్క రాశి ఫలాలు ఉంటున్నాయని అయితే చెప్పుకోవాలి. అలాగే మీరు ప్రతిరోజు మీ నిత్య దైవాన్ని అయితే దైవారాధన చేసుకుంటూ ఉండాలి. అలాగే దైవాన్ని నమ్ముకుంటూ దైవనామస్మరణ చేసుకుంటూ పనులు మొదలు పెట్టడం వల్ల అన్ని సకాలంలో సక్రమంగా అయితే సత్ఫలితాలు ఇస్తూ ఉంటాయి. తెలుసుకున్నాం కదండి ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేది. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చూసినందుకు thanks, ధన్యవాదాలు.